ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మందాడి టీంకి thanks చెప్పాలండి. ఈరోజు వదిలేరు, క్లైమాక్స్ షూట్ జరుగుతుంది అక్కడ 1000 మందితో. ఒక్కటే వదిలినందుకు అందరి ముందు వాళ్ళకి thanks చెప్తున్నాను. ఈ మధ్య చాలా అదే పోస్టర్ ఇవాళ teaser లాంచ్ అని రిలీజ్ చేసిన తర్వాత కొన్ని మెసేజెస్ వచ్చినాయి, అన్న మళ్ళీ ఇదేనా, మళ్ళీ అలాంటిదేనా ఇలాంటిదేనా అంటే, నేను చెప్పేది ఏంటంటే ఈ సినిమాలో నేను చచ్చిపోను, ఈ సినిమాలో నా లవర్కి ఇంకొకరితో పెళ్ళి అవ్వదు, అన్నిటికంటే ముఖ్యంగా నేను పేదోడిని కాదు. Thanks. ఈ సినిమాలో నేను comedy బాగా చేశాను.
ఎవరు?
అదేలే మనిద్దరం.
అంటే ఇంకా నరేష్ గారు, కిషోర్ గారు ఏంటి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్సా?
సర్లే భయ్యా అందరం
చెప్పవా మరి?
అదే అందరం మంచి comedy చేసాం. Out and out entertainment with content ఈ సినిమా. ఇక నుంచి నా సినిమాలు
అదే అదే.
ఓకే, ఫిబ్రవరి 20 తారీఖున మా హే భగవాన్ రిలీజ్ అవుతుందండి. ఈ సినిమా ఖచ్చితంగా నా కెరీర్లో పెద్ద బ్రేక్ అవుతుందని నమ్ముతున్నాను. Thank you Vamsi Nandipati గారు అండ్ బన్నీవాస్ అన్న, అంబాజీపేట అప్పటి నుంచి పరిచయం. వాళ్ళు వచ్చిన తర్వాత నిజంగా రిలాక్స్ అయిపోయాను. ఆ కాజా కూడా అంతా మనోడు జోక్ చేసాడు కానీ లేదు. వంశీ గారు thank you so much అండి. అండ్ మా ప్రొడ్యూసర్ గారి గురించి చెప్పాలి, నరేంద్ర గారు sir thank you so much sir. ఎంత సపోర్ట్ చేసి ఆ సినిమాకి ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా ఏదంటే డైరెక్టర్ ఏది అడిగితే అది ఇస్తే ప్రొడ్యూసర్ ఎంత హ్యాపీగా ఉంటుందో సెట్లో. ఏది ఒక డే ఎక్స్ట్రా సాంగ్ కోసం చేయాలన్నా సరే ఆయన అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఏదంటే అది సార్ మనం ఈ సినిమా కాంప్రమైజ్ అవ్వట్లా, బ్లాక్ బస్టర్ సినిమాకి కాంప్రమైజ్ అవ్వకూడదు అని చెప్పి ఏది అడిగితే అది ఇచ్చినందుకు thank you so much sir. అది ఎగ్జిక్యూట్ చేసిన రమణారెడ్డి గారికి కూడా thank you so much. And Gopi అన్న నాకు కలర్ ఫోటోకి కో డైరెక్టర్గా చేశాడు. అండ్ రైటర్ పద్మభూషణ్కి కూడా కో డైరెక్టర్ చేశాడు. ఆయన సినిమా ఆయన ఉన్నది నాతోనే ఉన్నాడు పాపం, ఇంకా వేరే మొహం తెలియదు అతనికి. Thank you so much and చాలా గ్రేట్ అండి ఆయన ఎక్స్పీరియన్స్. మాకు కలర్ ఫోటోకి రైటర్ పద్మభూషణ్ కూడా ఆయన ఎక్స్పీరియన్స్ హెల్ప్ అయింది.
పవన్ కళ్యాణ్ గారి.
ఎంత కరెక్ట్గా తీసేయడంటే 65 డేస్లో ప్లాన్ చేసుకుని 35 డేస్లో తీసేయటం అంటే మాటలు కాదు కదా. ఆల్మోస్ట్ 30 డేస్ కట్ చేశాడు. అదే ప్యాకప్ చెప్పేవాడు కాదులే అది ఓకే, కానీ thank you so much అన్న. నాకు లాస్ట్ కొన్ని సినిమాలు తెలుసు కదా, నేను పర్టికులర్గా అడిగాను బ్లాక్ బస్టర్ కావాలన్నా నాకు అంటే అసలు ఇది ఖచ్చితంగా thank you so much అన్న. And writer Padma Bhushan director Shanmukh Prashanth ఈ సినిమాకి స్టోరీ ఇచ్చాడండి. Thank you so much Prashanth, నీ వల్ల ఈ ప్రాజెక్ట్ ఎక్కింది. డైరెక్షన్లో ఇట్టిచ్చో స్టోరీ ఇచ్చి ఇంకొక ఇట్టిస్తున్నందుకు thank you so much. Thanks అండి. February 20th.
Super Suhas గారు, thank you so much.